దేశవ్యాప్తంగా ప్రజలకు డిజిటల్ లావాదేవీలు అందుబాటులోకి వచ్చాయి. పట్టణం నుంచి పల్లెల దాకా క్యాష్లెస్ కొనుగోళ్లు అలవాటయ్యాయి. కూరగాయల నుంచి పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ వస్తువుల కొనుగోలు వరకు యూపీఐ లావాదేవీలు జరుపుతున్నారు. గతంలో ఏది కొనుగోలు చేయాలన్నా జేబులో నగదుతో బయటకు వెళ్లే రోజులు పోయి సెల్ ఫోన్ ఒకటి ఉంటే నగదు లావాదేవీలు సులభతరమైపోయాయి. భారత్ ఇప్పుడు వేగవంతమైన చెల్లింపుల వ్యవస్థలో ప్రపంచానికి నాయకత్వం వహించడానికి ప్రధాన కారణం భారత ప్రధాని నరేంద్ర మోదీ. ఆయన డిజిటల్ ఇండియాను కేవలం ఒక పథకంగా కాకుండా ఒక ప్రజా ఉద్యమంగా మార్చారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం. నేడు యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ ద్వారా కేవలం విద్యుత్ బిల్లులు కట్టడం, మొబైల్ రీఛార్జ్ చేయడం, కిరాణా సామాన్లు కొనడం మాత్రమే కాదు, గుడులలో విరాళాల నుంచి ట్యాక్సీ బుకింగ్ వరకు ప్రతి చోట ఇది ఉపయోగంలో ఉంది. ఇప్పుడు ఎవరికీ ఖాతా నెంబర్, బ్యాంకు పేరు లేదా సుదీర్ఘమైన ప్రక్రియ అవసరం లేదు. కేవలం ఒక సాధారణ యూపీఐ ఐడి చాలు. కొన్ని సెకండ్లలో చెల్లింపులు పూర్తవుతున్నాయి. ఈ రోజు యూపీఐ శక్తి భారతదేశ సరిహద్దుల వెలుపల కూడా కనిపిస్తుంది. యూఏఈ, సింగపూర్, నేపాల్, భూటాన్, శ్రీలంక, మారిషస్, ఫ్రాన్స్లో కూడా యూపీఐ వినియోగం ప్రారంభమైంది. ఇది కేవలం సాంకేతిక విజయం మాత్రమే కాదు, ఒక సాంస్కృతిక విస్తరణ. ఫ్రాన్స్లో కూడా భారతీయులు ఇప్పుడు తమ మొబైల్ ఫోన్ ద్వారా చెల్లింపులు చేయవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ జన్ ధన్ యోజనను ప్రారంభించినప్పుడు కోట్ల మంది ప్రజలు మొదటిసారి బ్యాంకుతో అనుసంధానమయ్యారు. ఆ తర్వాత ఆధార్ కార్డు ద్వారా ప్రతి వ్యక్తికి డిజిటల్ గుర్తింపు లభించింది. ఆపై చౌకైన మొబైల్ ఇంటర్నెట్ దేశంలోని ప్రతి మారుమూల ప్రాంతాలను కలిపింది. రెండు వేల పదహారులో యూపీఐ ప్రారంభమైనప్పుడు కేవలం తొమ్మిది సంవత్సరాలలో ఈ సాంకేతికత ప్రపంచవ్యాప్తంగా ఇంతగా విస్తరిస్తుందని ఎవరు ఊహించి ఉండరు. ఈ రోజు భారతదేశంలో ప్రతి నెల పద్దెనిమిది బిలియన్లకు పైగా లావాదేవీలు కేవలం యూపీఐ ద్వారా జరుగుతున్నాయి. భారత్ రోజురోజుకు నగదు రహిత వేగవంతమైన ఆర్థిక వ్యవస్థ వైపు నడిపిస్తుందంటే దీని వెనుక ఒక స్పష్టమైన విధానం, దూరదృష్టి, బలమైన నాయకత్వం ఉన్నాయి. ఈ నాయకత్వం భారతదేశాన్ని ఆత్మనిర్భర్ వైపు పయనించడానికి నిరంతరం కృషి చేస్తుంది.